తూర్పు దేశపు జ్ఞానులు నక్షత్రమును చూచి రాజు పుట్టాడని గ్రహించి వారు రాజును చూచుటకై నక్షత్రమును అనుసరించగా హేరోదు రాజు ఇంటికి రాజభవనమునకు వెళ్ళిరి. అప్పుడు
రాజా, ప్రణామములు. తూర్పు దేశపు నుండి జ్ఞానులు తమని దర్శింపవచ్చిరి.
ప్రవేశపెట్టుడి.
చిత్తం ప్రభు.
రాజా, ప్రణామాలు.
యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు?
తూర్పు దిక్కునున్న నక్షత్రం చూచనే పూజింప వచ్చితిమి. ఎవరక్కడ?
చిత్తం ప్రభు.
ప్రధాన యాజకులను, శాస్త్రులను సమకూర్చుడి. మీరు విశ్రాంతి తీసుకునేటట్లు ఏర్పాట్లు చేయుడి.
చిత్తం ప్రభు.
రాజా, ప్రణామములు. యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడో లేఖనములో చూసి చెప్పండి.
రాజా, యూదా బేత్లెహేములోని యూదా దేశపు బేత్లెహేమా, నీవు యూదా ప్రధానుల్లో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు.
ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలని పేరు పెట్టెను. యెషయా ప్రవక్త ద్వారా రాయబడి ఉన్నది.
ఇశ్రాయేలీయులు నా ప్రజలను పరిపాలించు అధిపతులు మీలో నుండి వచ్చును. మీకా ప్రవక్త ద్వారా రాయబడి ఉన్నది ప్రభు.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. ఆయన భుజం మీద రాజ్యభారముండెను. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడెను. యెషయా ప్రవక్త ద్వారా రాయబడి ఉన్నది ప్రభు.
నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేలు నుండి లేచును. సంఖ్యాకాండములో రాయబడి ఉన్నది ప్రభు.
యెష్షయి మొద్దు నుండి చిగురు పుట్టెను, వాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును.
ఎవరక్కడ?
చిత్తం ప్రభు.
జ్ఞానులను పిలవండి.
చిత్తం ప్రభు.
మీరు వెళ్ళి ఆ శిశువు గురించి తెలుసుకుని నాకును తెలియజేయండి. నేను ఆయన పూజింపవచ్చితిమి. బెత్లెహేముకు వెళ్ళుడి. చిత్తం ప్రభు. నేనే రాజును. యూదులకు వేరొక రాజా, వేరొకరిని పూజించుట.